గురుగారు, అంటే నేను చాలా రోజుల నుంచి హస్త సాముద్రికం గురించి విన్నాను, జాతకాల గురించి విన్నాను, ఆ తర్వాత ఈ న్యూమరాలజీ లాంటివి కూడా విన్నాను. కానీ మీరు కొత్తగా అచల సాంప్రదాయం అని చెప్తున్నారు. అసలు అచల సాంప్రదాయం అంటే ఏంటి? జాతక శాస్త్రానికి అచల సాంప్రదాయానికి తేడా ఏంటి?
అచల సాంప్రదాయంలో చావు, పుట్టుక, ఎరుక గురించి చెప్తారు. జ్యోతిష్కంలో ఈ ఈ యొక్క శాస్త్రాలన్నీ కూడా చెప్పినప్పుడు పార్వతీదేవి శాపం వలన అవి జరగచ్చు, జరగకపోవచ్చు. అయితే ఈ యొక్క సాంప్రదాయంలో ఏంటంటే మనిషి యొక్క మనస్సుని కేంద్రీకృతం చేసి ఎప్పుడైతే మెడిటేషన్ ధ్యానంలో కూర్చుని ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నాడో ఆ నిర్ణయంలో ఏది యద్భావం తద్భవతి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని మహనీయులు చెప్పిన వాక్యాలు. అదేవిధంగా ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు అతను సంకల్పం చేసినప్పుడు నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా కట్ అయిపోతూ వస్తాయి అన్నమాట. నిర్మల నిశ్చల స్థితిలోకి వచ్చేస్తాడు. ఆ నిర్మల నిశ్చల స్థితిలోకి వచ్చినప్పుడు నిస్వార్థంగా ఎప్పుడైతే ప్రకృతిని ఈ విశ్వాన్ని కోరతాడో లోక కళ్యాణానికి కానీ అతని యొక్క జీవిత విధానానికి జ్యోతిష్కంలో వెలుగులోకి వెళ్ళటం అనేది జ్యోతిష్కం అనేటువంటి భావన మనకు తెలుస్తుందన్నమాట. అది ఎప్పుడైతే సద్భావనతో కోరాడో అది అతనికి జరిగి తీరుతుంది అనమాట. ఆర్థికంగా ఉన్నా లేకపోయినప్పటికీ కూడా అతని యొక్క మ మనసులో ఉన్నటువంటి యొక్క మనోవాంఛను దైవికంగా కానీ మానవ రూపేణ కానీ మానవ జన్మలో మానవుడికే సాటి మానవుడు వచ్చి ఒక సహాయ సహకారాలు అందుతే కానీ ఏ పరమాత్ముడు ఏ దేవుడు వచ్చి చెప్పినట్టు శాస్త్రములు ఎక్కడా లేదు. భగవంతుడల్లే వచ్చి చెప్పావా అని చెప్పి అంటాడు. ఎప్పుడైతే మనం ఒకటిని విశ్వసించి గురువుని విశ్వసించినా ప్రకృతిని విశ్వాన్ని విశ్వసించినప్పుడు అది మనకెప్పుడు కూడా చక్కని వరం వరం ఇస్తుంది అనమాట.
ఓకే.
చక్కని జీవితాన్ని, సత్సంగాన్ని, సజ్జన సాంగత్యం కూడా మనకు ఉండాలి. సజ్జన సాంగత్యం ఉండాలి. జీవితంలో మంచి ఆశయాలు, ఉన్నత స్థితిని, లోక కళ్యాణానికి మనం ఉపయోగపడే విధానంగా కోరినప్పుడు ఆ యొక్క కోరిక అక్షర సత్యమని వాళ్ళు చెప్తుంది. జ్యోతిష్కంలో ఇంకో రహస్యం ఏంటంటే ఏనాడో ఎప్పుడో మహనీయులు అందరూ కూడా చెప్పి వెళ్ళిపోయారు. అయితే జ్యోతిష్కంలోకి దీనికి అనుసంధానం ఏమిటంటే వేదము వేదము జ్ఞానము, వేదం అంటే జ్ఞానము. వేదాలు గురించి అనేకమైనటువంటి తర్జన భర్జన జరిగినాయి మహనీయులు ఇచ్చేయలేనట్టు. అవి పూర్వకాలంలో సప్త మహర్షులు వీళ్ళు కానీ మహనీయుల యొక్క మహ మహర్షులు ధ్యానం చేసి ఆ ధ్యానాన్ని పరంపరం పరంగా ఇచ్చి వెళ్ళిపోయారు. ఆఖరి తరం వాళ్ళు ఏం చేశారు, తాళపత్ర గ్రంథాలతో లిఖితం చేశారు. శబ్ద తరంగాన్ని లిఖితంగా తాళపత్ర గ్రంథాల్లో లిఖించారనమాట. అది ఒకళ్ళు చేసినటువంటి ఇది కాదు, అది ప్రకృతి నుండి వాళ్ళకి వచ్చినటువంటి శ్లోకాన్స్ని వాటిని ధ్యానం చేసుకుంటా లోక కళ్యాణం కోసం మనకి మహనీయులు ఇచ్చి వెళ్ళినటువంటి మహాప్రసాదం అన్నమాట.
ఓకే. ఓకే.
అయితే అప్పుడు సప్త మహర్షులు అంతకాలం ఎట్లా మహర్షులు అనేవాళ్ళు ధ్యానం అనే దానిలో కొన్ని వందల వేల సంవత్సరాలు జీవించారని చరిత్ర చెప్తా ఉందన్నమాట. ఇన్ని సంవత్సరాలు జీవి జీవించడానికి కారణం కూడా ఇప్పుడు మనకి యథార్థమైనటువంటి విషయం ఏమిటంటే మహనీయులు హిమాలయ పర్వతాలు కానీ ఓపెన్ ప్లేస్లో ఎక్కడైతే వాళ్ళు ధ్యానం చేస్తా కూర్చుని ఉంటారో పంచభూతాల్లో నుంచి వచ్చే ప్రకృతి నుంచి వచ్చేటువంటి యొక్క వాయువులు ఒక తేమ వచ్చి శీర్షార చక్రం దగ్గర ఒక నీటి బిందువు, ఒక సూది మనంత బిందువు, పరమాణు బిందువు నాలుక మీదకి వచ్చి నాలుకలో టైల్ ఎంజైమ్ నుంచి వాటర్ ఉత్పత్తి అవుతుంది.
హ్మ్.
ఈ ధ్యానం చేసినప్పుడు కూడా ఈ ధ్యానాల్లో మనకి జ అగ్నితత్వము, వాయుతత్వము, ఉష్ణతత్వము, జలతత్వం అని వస్తుంది.
హ్మ్.
అట్లాగే ఆ బిందువు ఎప్పుడైతే కొండ నాలుక మీద నుంచి మన నాలుక మీద పడి నీళ్లు ఉత్పత్తి, జలం ఉత్పత్తి చెందిందో అతను కొన్ని సంవత్సరాలు జీవించడానికి ఆ యొక్క శక్తి, ఇమ్యూనిటీ పవర్ అనేది, ఆ యొక్క రెసిస్టెన్స్ అనేది ఆ జలతత్వం ద్వారా వస్తుంది అనమాట. అట్లా ఆయన ప్రతి ఆరు మాసాలకి మూడు మాసాలకి చేసినప్పుడు లైఫ్ అనేది సంవత్సరాలు సంవత్సరాలు జీవించడానికి శరీర తత్వంలో ఒక దివ్యమైనటువంటి శక్తి ప్రసరణ జరుగుతూ ఉండి ఆ యొక్క ఆక్సిజన్ కానీ బాడీలో నవనాడులు కూడా స్పందించి అది అమృత బిందువు అని చెప్పాలన్నమాట.
ఓకే. హ్మ్.
ఆ అమృత బిందువు ఆరు నెలలకు ఒకసారి చేసినప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు మనిషి జీవించడానికి సంపూర్ణమైనటువంటి యొక్క ఆధారము, ప్రకృతి ఇచ్చేటువంటి యొక్క వాయువు అన్ని విధాలా సహకరించి ఆనాడు మహనీయులు అన్ని సంవత్సరాలు జీవించడానికి కారణం అనమాట.
ఓకే. హ్మ్.
అటువంటి మహనీయులే మనకి వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ ఇవన్నీ కూడా శబ్ద తరంగాలతో మనకి మనకి తర తరతరాల మహర్షులకు అందించినప్పుడు లాస్ట్ తరం వాళ్ళు అది లిఖించారనమాట.
హ్మ్. ఓకే.
మహనీయులు చెప్పిన వాక్యాన్ని లిఖించి దాన్ని వాళ్ళ మనకి ప్రపంచంలో ఆ మానవ మానవ జాతి విపత్తికి కూడా ఒక మంచి భావాలతో మనకి గురుప్రసాదం లాగా మనకు అందించారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే జ్యోతిష్కంలో కూడా పార్వతీదేవి శాపం ఉన్నది కాబట్టి జరగచ్చు జరగకపోవచ్చు అంటానికి కారణం కూడా వాడు అమంగళ స్నానం చేస్తున్నప్పుడు దివ్య దృష్టితో చూశాడు కాబట్టి నీ జ్యోతిష్కం జరగచ్చు జరగకపోవచ్చు అని చెప్పినటువంటి శాపం ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మెడిటేషన్లో ధ్యానంలో మాత్రం ఏ శాస్త్రానికి సంబంధం లేదు. నువ్వు ఏ సంకల్పం అయితే చేశావో, గురు సంకల్పం చేశావో, లోక కళ్యాణం కోసం మంచి భావంతో నువ్వు నిర్ణయం తీసుకున్నావో ఆ నిర్ణయం అనేది అక్షర సత్యంగా జరిగి తీరింది ఈ రోజు వరకు కూడా. ఆ భావాలన్నీ కూడా మంచిగా ఉండాలి. మహనీయులు ఇచ్చిన వాక్యాలు, మహనీయులు ఇచ్చినటువంటి సూక్తులు ప్రతి ఒక్కటి కూడా లోక కళ్యాణం కోసం ఉపయోగించారు కానీ ఎవరు కూడా స్వార్థంగా ఉపయోగించాల.
ఓకే.
జ్యోతిష్క శాస్త్రంలో కిరో అనేటువంటి వాడు ఇంగ్లాండ్లో రాబోయే సెకండ్ వరల్డ్ వారు కూడా, థర్డ్ వరల్డ్ వారు కూడా అతను చెప్పాడు అనమాట.
హ్మ్.
కిరో అనేటువంటి వ్యక్తి ప్రపంచ చరిత్రలో మిగిలిపోయింది ఒక కిరో అనేటువంటి వాడే జ్యోతిష శాస్త్రంలో చెప్పాడు.
హ్మ్. హ్మ్.
జ్యోతిష్కం అనేది కొంతమంది విశ్వసించి కొంతమంది విశ్వసించకుండా ఉన్నా కూడా పలానా టైంలో పలానా గడిలో గ్రహణం వస్తుంది, చంద్రగ్రహణము, సూర్య ఆనాడే పూర్వీకులు చెప్పేశారు.
హ్మ్. హ్మ్.
ఆ గడియ యోజనతో సహా కరెక్ట్గా అది ప్రూఫ్ ఉంది మనకి జ్యోతిష్కంలో, అదే ప్రూఫ్ ఉన్నది.
ఆ!
ఈ హస్త సాముద్రిక పామిస్ట్రీ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది నమ్మకం నమ్మవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ జరగల కొంతమందికి.
హ్మ్.
దానికి మనం ఎవరూ కూడా చెప్పడానికి వీల్లేదనమాట. ఏదైనప్పటికీ జ్యోతిష్కం చెప్పటం అనేది, చెప్పించుకోవటం అనేది ఒక మనిషి యొక్క చీకటిలో నుంచి వెలుగులోకి రావటం, ఒక మంచి మార్గంలోకి వెళ్ళటం, గురువాక్కు ద్వారా సత్ప్రవర్తన సత్మార్గంలోకి వెళ్ళటం వలన అతనికి మంచే జరుగుతుంది కాబట్టి దాన్ని అందరూ కూడా విశ్వసిస్తున్నారు.
హ్మ్. ఓకే.
అయితే ఇప్పుడు గత కాలంలో జరుగుతున్నటువంటి విషయాలు ఏమిటంటే, గతం గతంలో వాస్తుశాస్త్రము, జ్యోతిష్ శాస్త్రం అన్ని శాస్త్రాలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ కూడా వాళ్ళ లేటెస్ట్ టెక్నాలజీ వచ్చేసిన తర్వాత అన్నీ విస్మ విస్మరించి బాయ్కాట్ చేసేసి, ఎవరి ఆలోచనతో ఇంజనీరింగ్ టెక్నాలజీ కూడా ఎవరి ఆలోచనతో వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు విపరీతమైనటువంటి డెత్ మెసేజ్, మరణిస్తున్నారు, చనిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వివాహాలు కూడా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకున్న తర్వాత విడాకులు ఇవ్వటం, సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు మళ్ళా మానవ జాతి విపత్తు జరిగేటప్పటికల్లా పూర్వకాలం ఒక శాస్త్రం ఉన్నది, ఒక విధానం ఉంది, ఒక పద్ధతి ఉంది అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చేసి అన్ని శాస్త్రాలని అమలుపరుచుకుంటా జీవితాన్ని మంచి వెలుగులోకి తీసుకెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ శాస్త్రాల్ని తీసుకొని చేసేటప్పటికల్లా ఏమవుతుంది, టైము ఎక్కువైపోతూ ఉంది, టైం ఎక్కువైపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ మళ్ళీ వెనకటిదే కరెక్ట్ అని చెప్పి వెనకటి పూర్వీకులు ఇచ్చిన వరమే మనకి శ్రీరామ రక్ష అని చెప్పి మళ్ళీ అన్ని శాస్త్రాలని విశ్వసించి అన్ని పద్ధతులు అమలుపరిచి ప్రజలు చాలా వరకు సిక్స్టీ పర్సెంట్ సేఫ్గా ముందు ప్రయాణం చేస్తున్నారు.
ఓకే.
అది జ్యోతిష్కం అనేటువంటి విధానంలో ఈ యొక్క మంచి మార్గమే జరుగుతూ ఉంది.
హ్మ్.
మంచిని గుర్తించారు, గతాన్ని మర్చిపోయి మళ్ళీ దాన్ని స్మరించుకుంటా మళ్ళీ గత భావాలను చేశారు. ప్రతి ఒక్కటి కూడా వ్యక్తిని వ్యక్తిగా గౌరవించినప్పుడు అతనికి తెలియనటువంటి ఒక ఆత్మ సంతోషం, ఆత్మ సాక్షాత్కారం, ఒక శుభయోగాలు కలుగుతాయి, నిత్య ఆనందంలో ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.